పడితే అవి కొంటనే ఉంటారు. వాళ్ళకి మీరు లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళు లక్ష ఇరవై వేలు ఖర్చు పెడతారు. ఆ విధంగా డబ్బులంతా సమాజంలో రొటేట్ అవుతుంది.
హ్మ్.
వీళ్ళకి ఎందుకు వంద రూపాయలు వాల్యూ చేసేటటువంటి భూమిని ముప్పై రూపాయలకి ఇస్తున్నారు అంటే, అంతమందికి వీళ్ళు ఇచ్చే జీతం సరిగ్గా సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే వాళ్ళకి ఇచ్చే భూమికి తగ్గ ఉద్యోగాలు ఏం కాదు వాళ్ళు ఇస్తోంది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ దాని మీద డిపెండ్ అయ్యేది కర్రీ పాయింట్ల, రెస్టారెంట్ల, హోటల్సా, లేకపోతే అద్దెలకి తీసుకునేటటువంటి అపార్ట్మెంట్ల, కొనుక్కునే ఇళ్ళ, ఫ్లాట్ల, ఇంత మార్కెట్ నడుస్తుంది వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్.
ఐదు వేల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కారణంగా ఒక లక్ష మంది బతికేస్తారు.
అవును. అవును.
ఐదు వేల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేసే సంపాదన మీద లక్ష మంది సమాజంలో బతుకుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
దోబీల దగ్గర నుంచి పని మనుషుల దగ్గర నుంచి మరి వాళ్ళ కుటుంబాలు కూడా లెక్కలోకి వేసుకోవాలి కదా.
అవును. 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 హ్మ్.
ఈ మార్కెట్ అంతా చచ్చిపోతుంది.
అదే గదా! హ్మ్.
కాబట్టి ప్రతి ప్రభుత్వము వీళ్ళ మీద ఒత్తిడి తెచ్చింది, మీరు ఆఫీసులోనే పనిచేయించాలి తప్పనిసరిగా, కుదరదు లేకపోతే అనేటటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని వీళ్ళు వీళ్ళు వచ్చేయండి అయ్యా అంటే మేము రాము, అట్లాగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళ దగ్గరికే పోతామంటున్నారు. అట్లా పోయే వాళ్ళని పోను, వచ్చేవాళ్ళు వస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు హైబ్రిడ్ సిస్టమ్, నాలుగు రోజులు ఇంటి దగ్గర చేయి, నాలుగు రోజులు ఇక్కడికి వచ్చి చేయి, నాలుగు రోజులు పోతే మొత్తం ఆఫీసులోనే పెట్టేందుకు సిద్ధపడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయితే ఇప్పుడు చంద్రబాబు గారు ఏమంటారంటే, అనేక సాఫ్ట్వేర్ కంపెనీల్లో నాకు పరిచయాలు బాగున్నాయి కాబట్టి నన్ను చూస్తే వాళ్ళందరూ ప్రేమిస్తారు, గౌరవిస్తారు కాబట్టి నేను ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టిస్తాను, ఈ డిజిటల్ సెంటర్ టైప్లోనే ప్రతి ఏరియాలో కూడా ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ సెంటర్ పెట్టిస్తాను అంటే డిజిటల్ కేంద్రం పెట్టిస్తారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికి అక్కడి నుంచి చేసుకుంటే వాళ్ళు ఆ సదర్ సంస్థల వాళ్ళు ఒప్పుకుంటారు అన్నటువంటిది.
హుహు.
ఇది మన చేతిలో లేని వ్యవహారం.
అవును. హ్మ్.
మైక్రోసాఫ్ట్ వాడికి నువ్వు